హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారా? కొత్తిమీర టమాటా పచ్చడి తయారు చేసే విధానం పదార్థాలు: కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిరకాయలు, ఉప్పు అవన్నీ తీసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు కోసుకోవాలి పొడవుగానే. అవి తీసేయాలి బొడ్లు. అవి టమాటాలు కోసుకున్నాను, కొత్తిమీర కూడా కోసుకుంటున్నాను. చిన్న ముక్కల కింద కొత్తిమీర కోసుకోవాలి. కోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యానం పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిల్. పోపులు వేసుకుంటున్నాను అన్నీని. అవన్నీ తగినన్ని దోరగా వేపుకోవాలి. వేపేసుకున్నాను కదండి. ఇప్పుడు తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అవన్నీ ప్లేట్లోకి తీసుకున్నాను కదా. ఇప్పుడు టమాటాలు కొత్తిమీర వేసుకోవాలి. టమాటా బాగా మగ్గాలి, కలుపుకోవాలి. ఉప్పు ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు చాలా పోతే ఉప్పు వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు. టమాటాలు మగ్గాలి కాబట్టి ఉప్పు వేసాను. మగ్గిపోయాయి. అవి మిక్సీ ఆడేసుకుంటున్నాను. పోపులు మిక్సీ ఆడేసుకుంటున్నాను. పోపులు ముందు ఆడుకోవాలండి, నలగ కాబట్టి. అవి మిక్సీ ఆడుతున్నాను. ఆడేసుకున్నాను, నీళ్ళు వేసుకున్నాను, కలుపుకుంటున్నాను. మళ్ళీ ఆడాలండి. ఆడేసుకున్నాను. టమాటాలు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు కొత్తిమీర వేసుకుని కలిపేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని అర చెంచా ఉప్పు వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఆడుకుంటున్నాను. ఆడేసుకున్నాను, రెడీ పచ్చడి. ఒక గిన్నెలోకి తీసుకోవాలి, ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను.
మిక్సీలో అంతా బాక్స్లోకి తీసుకున్నాను కదండి. అదిగోండి పచ్చడి రెడీ.
ఫోటో
టేస్ట్ చేస్తున్నారండి.
బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది.